హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి బొబ్బట్లు చేస్తున్నాను. దానికోసం ముందుగానే పప్పు కడిగి పెట్టుకున్నాను. ఆ వీడియో చేయలేదు. అయితే అరపెట్టినాను. ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంది ఇలా ఉంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పొయ్యి పైన కడాయి పెట్టుకొని అందులో బెల్లం వేసాను. బెల్లం వేసిన తర్వాత కొద్దిగాన్ని వాటర్ పోసాను. కొద్దిగాన్ని వాటర్ పోసిన తర్వాత ఇక అది పాకానికి గ్యాసు సిమ్లో పెట్టి బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. గడ్డలు గడ్డలు లేకుండా మరీ మంచిగా ఇలా కావాలి. ఇంకా చిన్న చిన్న ఉండల్లా ఉన్నాయి చూడండి. ఇలాంటి ఉండలు కూడా ఉండకూడదు బెల్లమి. ఇవి పోయేంత వరకు మంట సిమ్ గ్యాస్ సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. పాకానికి వచ్చిన తర్వాత అందులో పప్పు మిక్సీ పట్టింది ఉంది కదా, అది కొద్ది కొద్దిగా అంత వేసుకుంటూ కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా అంతా పప్పుది వేసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉన్న తర్వాత కొద్దిగా అంత ఆయిల్ కూడా వేయాలి. అడుగంటకుండా అడిగెల్లా మంచిగా కలుపుకోవాలి. లేకుంటే బెల్లం కదండి, అడుగు మాడి మాడిపోతూ ఉంటుంది. అందుకని మంచిగా కలుపుకోవాలి. అడిగేలా కలుపుకుంటూ ఉండాలి. కొద్ది కొద్దిగా అంత ఆయిల్ వేసుకుంటూ మంచిగా మిక్స్ అయ్యేలా కలపాలి. పొడి పొడిగా అవుతుంది బాగా మిక్స్ చేసిన తర్వాత. మీ దగ్గర నెయ్యి అన్న ఉంటే వేయచ్చు. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా అంతా కలపాలి. మంచిగా అయిన తర్వాత అందులో కొద్దిగా అంత ఇలాచి పౌడర్ వేసి మంచిగా మిక్సీ మంచిగా మిక్స్ అయ్యేలా కలపాలి. తర్వాత ఇంకొద్దిగా అంత ఆయిల్ వేసి మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మంచిగా పొడి పొడి అవుతుంది. ఇలా పొడి పొడి అయిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. చల్లారే వరకు ఒక టెన్ మినిట్స్ దాకా, ఒక టెన్ ట్వంటీ మినిట్స్ దాకా పక్కకు ఉంచుకోవాలి. పక్కకు ఉంచుకున్న తర్వాత అది చల్లగా అయ్యే వరకు గోధుమ పిండి, నా దగ్గర గోధుమ పిండి ఉందండి. మీరు కావాలంటే మైదా పిండితోటి కూడా చేసుకోవచ్చు, కానీ నేను గోధుమ పిండితోటే చేస్తున్నాను. దీంతో కూడా బాగానే ఉంటాయి. అయితే గోధుమ పిండిలో కొద్దిగా అంత ఉప్పు వేసి కొద్దిగా అంత ఆయిల్ వేసి మంచిగా మిక్స్ అయ్యేలా బాగా పిండి మిక్స్ చేయాలి. పొడి పొడిగా అయ్యేలాగా పొడి పొడి అయ్యేలాగా మిక్స్ చేసిన తర్వాత పొడి పొడి బాగా కావాలి. పొడి పొడి అయిన తర్వాత కొద్ది కొద్దిగా అంతా వాటర్ ఎక్కువ పోస్తే ఎక్కువైపోతాయి కదా, అందుకని కొద్ది కొద్దిగానే వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ మిక్స్ చేయాలి పిండి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది మెత్తగా. మెత్తగా ఉన్న తర్వాత గాలికి పెట్టినామండి, గట్టిగా అవుతుంది. గట్టిగా అయినా గట్టిగా అయితే బాగా రావు కదా, అందుకనే కొద్దిగా అంత మళ్ళీ ఆయిల్ పోసుకొని ఇంకా జర మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఆయిల్ పోసి మెత్తగా కలిపిన తర్వాత మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉన్న తర్వాత దాన్ని ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ దాకా పక్కకు ఉంచుకోవాలి క్యాప్ పెట్టి. అంతలోపు మళ్ళీ కొద్దిగా అంత పిండి తీసుకొని దాన్ని రౌండ్గా చేసుకొని అందులో బెల్లము చేసుకోవాలి. చేసుకొని అందులో పెట్టి ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకున్న తర్వాత దాన్ని కొద్దిగా అంత ప్రెస్ చేసినట్టు చేసి కవర్ పైన కొద్దిగా అంత ఆయిల్ పెట్టి దానిపైన కొద్దిగా అంత ఆయిల్ పెట్టి చేతితోటి కొద్దిగా చేతితోటి ఒత్తినట్టు చేయాలి. ఒత్తినట్టు చేసిన తర్వాత కోలతోటి చేయాలి. కోలతోటి చేస్తే సన్నగా మనకెంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవాలి. సన్నగా చేసుకున్న తర్వాత బొబ్బట్టు రెడీ అవుతుంది. పెంక పైన నేను పెంక ముందుగానే పెట్టుకున్నా. పెంక ముందుగానే పెట్టుకున్న తర్వాత కొద్దిగా అంత ఆయిల్ పోసి పెంక వేడైన తర్వాత అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పెంక పైన వేసుకొని చుట్టూరా ఆయిల్ వేసుకోవాలి. చుట్టూ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో మంట పెట్టుకొని కాల్చుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మర్రేసుకోవాలి. ఇలా ఉంటుంది. మళ్ళీ పైన కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మర్రేసుకోవాలి. కొద్ది కొద్దిగా అంతా ఆయిల్ వేసుకుంటూ మర్రేసుకుంటూ ఉండాలి. మర్రేసుకుంటూ చుట్టూ మంచిగా కాలిన తర్వాత మైదా పిండి అయితే పొంగు వస్తుంది, గోధుమ పిండి కదా, కొంచెం పొంగు రాలేదు. ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత దీన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ మరో చేసి చూపిస్తాను మీకోసం. మళ్ళా ఒకటి కొద్దిగా అంత పిండి తీసుకొని అందులో ముద్దలా వేసుకున్నది పెట్టుకొని చేయి పైన రౌండ్ ఒత్తుకొని పైన కొద్దిగా అంత ఆయిల్ వేసి ఆయిల్ పెట్టి మళ్ళీ పేపర్ పైన నుంచి వేసుకొని లక్క కోలతోటి మళ్ళీ ప్రెస్ చేశాను. రౌండ్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పెంక పైన కొద్దిగా అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బొబ్బట్లు తీసి దానిపైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంట కొద్దిగా అంత ఎక్కువ పెట్టుకోవాలి. చుట్టూ మళ్ళీ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత మర్రేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మర్రేసుకోవాలి. చుట్టూ కొద్ది అంత ఆయిల్ వేసుకోవాలి. పైన కొద్ది అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. కాల్చు టూ సైడ్స్ మంచిగా కాలిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక దగ్గర వేసుకోవాలి. టూ టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత తీసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి. ఇలాగా ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటే మెత్తగా ఉంటాయి. లేకుంటే విడివిడిగా పెట్టామంటే ఇచ్చుకపోతూ ఉంటాయి. అందుకని ఒక దగ్గరికి పెట్టుకోవాలి. ఓకేనా? మా ఛానల్ని సబ్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.